నా పేరు సీత. నేను సార్ దగ్గరికి ఇట్లా నా పరిస్థితి బాగుండక నేను సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ నా సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పారు. సార్ చెప్పినట్లు చేసినందుకు నాకు 100% నాకు రిజల్ట్ కనబడింది. మీరు కూడా నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. నేను కూడా మా ఫ్రెండ్స్ని అందరినీ తీసుకుని వెళ్తున్నాను. మీరు కూడా దయచేసి సార్ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోండి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పూజ చేసేటప్పుడు దీపారాధన కుందుల విషయంలో ఇలాంటి జాగ్రత్తలు పాటించకపోతే కష్టాలు నష్టాలతో పాటుగా పూజా ఫలితాన్ని మీరు అందుకోలేరు. సహజంగా దీపారాధన కుందుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఏమిటి అనంటే కొంతమంది తెలుసో తెలియకో పొద్దున్న చేసిన దీపారాధన ఆ తర్వాత దాంట్లో ఉన్న ఒత్తులు తీసేసి కొంతమంది కొత్త ఒత్తులు వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. లేక పొద్దున చేసిన దీపారాధన కుందులో ఆయిల్ ఉంటే అదే ఆయిల్లో కొంత ఆయిల్ పోసి దీపారాధన చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కష్టాలు నష్టాలతో పాటుగా మీరు చేసిన పూజా ఫలాన్ని మీరు పొందలేరు అని మన పెద్దలు తెలియజేస్తున్నారు. దీంతో పాటుగా దీపారాధన కుందుల్ని చక్కగా ముందు రోజు కానీ లేక ఉదయం కానీ కడుక్కుని సాయంత్రం పూజ చేసేటప్పుడు ఆ కుందుల్ని ఉపయోగించాలి. అంతే తప్ప అప్పటికప్పుడు దీపారాధన కుందులు కడుక్కుని ఆ నీళ్లు కారుతూ ఉన్న కుందుల్ని తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టి మీరు పూజ చేయరాదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా అవకాశం లేదు అనుకున్నప్పుడు దీపారాధన కుందులు కడిగి చక్కగా మంచి క్లాత్తో దాన్ని తడి లేకుండా తుడిచిన తర్వాత దీపారాధన కుందులతో దీపారాధన చేయవచ్చు. కానీ ఉదయం కడిగి దాన్ని సాయంత్రం పూట దీపారాధన కుందులు మాత్రమే వాడుకోవాలి. అలాగే ముందు భగవంతుడి ఆరాధన కన్నా దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందుకి గంధము రాసి చక్కగా బొట్టు పెట్టి అప్పుడు అక్షంతలు వేసి దీపారాధన వెలిగించిన తర్వాత అక్షంతలు వేసి నమస్కరించుకుని దీపం జ్యోతి పరబ్రహ్మ అనే యొక్క మంత్రాన్ని మనసులో చదువుకుని దీపంతో సకల కోరికలు కూడా తీరతాయి అని మన పెద్దలు చెప్పిన మాట అందరూ కూడా గుర్తు చేసుకుని మీ సంకల్పాన్ని చెప్పుకుని అప్పుడు భగవంతుణ్ణి ఆరాధించాలి. దీపానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. అందువల్ల దీపారాధన చేసేటప్పుడు మీరు ఈ నియమాలు పాటించకుండా దీపారాధన చెయ్యరాదు. అలాగే దీపారాధన కుందుల్ని డైరెక్ట్గా మండపంలో కానీ నేల మీద కానీ డైరెక్ట్గా పెట్టరాదు. తమలపాకైనా లేక దాని కింద ఒక ప్లేట్ అయినా పెట్టిన తర్వాతే పెట్టాలి. అలాగే దీపారాధన కుంది కింద ప్లేట్లు బీపి పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి దానిపైన దీపారాధన కుంది పెట్టి కనుక మీరు ప్రతినిత్యం దీపారాధన చేయడం అలవాటు చేసుకుంటే మీ ఇంట లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ఆ లక్ష్మీదేవికి అనుగ్రహం వెల్లువలాగా ఉంటుంది. ఈ సత్యాన్ని గమనించి ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటించి సర్వశుభాలు కూడా పొంది తీరుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.